ప్రభు స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరినీ ప్రతిదినము దేవుని మాట అను ఈ కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. 103వ కీర్తనలో 5వ వచనంలో, పక్షిరాజు యవనం వలె నీ యవనం క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. మేలుతో నీ హృదయమును ప్రభు తృప్తిపరచుచున్నాడు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. దానికి ముందు పక్షిరాజు యవనం వలె నీ యవనం క్రొత్త చేస్తున్నాడు. యవనం ఈ దినాల్లో యవనస్తులు అలసిపోతున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కాదండి, నడుములు లాక్కుపోయి, కళ్ళు లాక్కుపోయి, పాపం గంటలు గంటలు సిస్టమ్ మీద కూర్చోవటం కదా, కాన్సన్ట్రేషన్. ఎప్పుడైనా అంతసేపు తదేకంగా దేవుని పాదాల దగ్గర మనం కూర్చుంటే ఎంత అద్భుతమైన దీవెన వస్తుందో. దేవుని పిల్లలారా, మేలుతో ఈవేళ దేవుడు నీ హృదయాన్ని తృప్తిపరచాలని ఆశపడుతున్నాడు. నన్ను కూడా మొదట చెప్పే నాకు, తర్వాతే మీకు. ఏదైనా మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరచబోతున్నాడు. అంతకుముందు రెన్యూ చేస్తున్నాడు, నూతనపరుస్తున్నాడు. పాతదైపోయిన స్థితిని నూతనపరుస్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు సమస్తాన్ని నూతనంగా చేశారు. ఆయన రక్తం ద్వారా, శిలువ మరణం ద్వారా, మన పాపాలన్నింటినీ మోసుకెళ్ళుట ద్వారా, మన శాప శిక్ష అంతటిని భరించుడు చేత, వ్రేలాడదీయబడుట చేత. ఈ మాటలు ధ్యానించుకుంటూ ఈ దినాన్ని నడవండి. మేలుతో నీ హృదయాన్ని దేవుడు తృప్తిపరుస్తున్నాడు. Thank you and God bless you.